Welcome to politikosmedia. Visakha సాగర తీరంలో తవ్వోడ సందడి చేస్తుంది. తవ్వోడ అంటే ఏంటి అనుకుంటున్నారా? ఇది ఒక డ్రెడ్జర్. అంటే సముద్ర గర్భంలో ఉన్నటువంటి ఇసుకను పైపుల సహాయంతో సముద్ర తీరం వద్ద ఈ ఇసుకను తవ్వివేసే ఓడనే డ్రెడ్జర్ అంటారు. తెలుగులో అందరూ కూడా తవ్వోడ అని పిలుస్తుంటారు. సో ఈ తవ్వోడ ప్రస్తుతం విశాఖ తీర ప్రాంతం అంతా గత కొంతకాలంగా కోతకు గురవుతున్న నేపథ్యంలో విశాఖ పోర్ట్ ట్రస్ట్ అలాగే dredging కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఈ dredging ను ప్రస్తుతం విశాఖ సాగర తీరంలో కొనసాగిస్తున్నారు. సో ఈ సముద్ర గర్భంలో ఉన్నటువంటి ఇసుకనంతా భారీ పైపుల సహాయంతో ఒడ్డుకు వేస్తున్నారు. సో ఈ అసలు ఈ dredging ఎందుకు చేస్తారు, dredging వలన ఏదైతే తీర కోతను మనం అరికట్టవచ్చా అనే విషయాలను విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్లను అడిగి తెలుసుకుందాం. సో ఈ విశాఖ బీచ్లో జరుగుతున్నటువంటి dredging కి సంబంధించి మరిన్ని విషయాలను ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ యుగంధరరావు గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ విశాఖ తీరంలో ప్రస్తుతం ఈ dredging అనేది జరుగుతుంది. సో ఈ తీర ప్రాంత కోత నివారణకు dredging చేస్తున్నట్లుగా అక్కడ మనకి బోర్డ్స్ అవి కనిపిస్తున్నాయి. సార్, ఈ dredging కి సంబంధించి అసలు dredging వలన ఈ కోత నివారణ అరికట్టవచ్చా సార్?
యాక్చువల్గా ఈ సముద్ర తీర ప్రాంతాల్లో నార్మల్గా మూడు ప్రక్రియలు జరుగుతాయండి. ఒకటి ఎరోజన్, కోత గురవడం. రెండవది ఎక్రిషన్ అంటే మ్యాట్ వేయడం. మూడవది ఏంటంటే స్టేబుల్గా ఉండడం. ఈ రెండు ప్రక్రియలు జరగకుండా ఇది ఏ ఎనీ కోస్టల్ ఏరియాలో కూడా మనకు జరుగుతుంది. అదేవిధంగా visakhapatnamలో కూడా జరిగిందనమాట. అయితే ఈ కోతకి ఎందుకు గురవుతుంటుంది నార్మల్గా? ఈ ఈ కోత అనేది ఎందుకు జరుగుతుంది అంటే, నార్మల్గా వాతావరణంలో మార్పులు వచ్చాయనుకోండి, సైక్లోన్స్ వచ్చినా, అదర్వైజ్ నార్మల్గా మాన్సూన్స్, హెవీ మాన్సూన్స్ వచ్చి ఫ్లడ్స్ వచ్చినా, సీ లెవెల్ చేంజెస్ కానీ జరిగిన, అన్ఈవెన్ ఇన్సిడెంట్స్ లైక్ సునామీస్ కానీ జరిగితే ఇవి నార్మల్గా న్యాచురల్గా జరిగాయి. అలా కాకుండా యాంథ్రోపోజెనిక్ యాక్టివిటీస్ అంటే మనుషులు చేసే ప్రక్రియలో లైక్ హార్బర్స్ కానీ పోర్ట్స్ కానీ Including damming of river systems, అంటే నదుల మీద ఆనకట్టలు కట్టి అక్కడ నుంచి ఈ శాండ్ మైగ్రేషన్ కొంతవరకు అరెస్ట్ చేసామనుకోండి, అలాంటప్పుడు కూడా ఈ కోత అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే visakhapatnam విషయానికి వస్తే visakhapatnam తీరం మొత్తంగా టౌన్లో about fifteen kilometres coastal stretch ఉంది. అందులో నార్మల్గా మనకి ఇచ్చిన నివేదిక ప్రకారం అబౌట్ మూడు పాయింట్ ఐదు అంటే twenty two percentage of the area కోతకు గురైంది. మోస్ట్లీ కురుసురా అనండి, లేకపోతే కోస్టల్ బ్యాటరీస్ అనేది. About thirty eight percentage accretion, about forty percentage వరకు స్టేబుల్గా ఉందన్నమాట. ఇది నార్మల్ visakhapatnam టౌన్ వరకు జరిగే ప్రక్రియ అన్నమాట.
సో అంటే ఈ కోతకు సంబంధించి మీరు గుర్తించిన ప్రదేశాలు ఏదైతే ఉందో ఈ కోస్టల్ బ్యాటరీ ఒక తీరం నుంచి సో ఈ కురుసిరాం సబ్మెరీన్ మ్యూజియం వరకు తీరకు తీర ప్రాంతం ఎక్కువగా కోతకు గురవుతుందని మీరు గుర్తించారు సార్. అంటే ఇప్పుడు ఏదైతే ఈ dredging ప్రస్తుతం జరుగుతుందో ఈ dredging ప్రక్రియ వల్ల ఈ కోతని అంటే అరికట్టొచ్చా మనం?
ఖచ్చితంగా ఇప్పుడు ఈ మధ్యన ఇది మూడు ప్రక్రియల్లో ఈ dredging అనేది sand trap dredging, sand pumping, beach nourishment, ఈ మూడు ప్రక్రియలు ఇప్పుడు మనం visakhapatnam పోర్ట్ అథారిటీ వాళ్ళు జరుగుతుంది. అంటే ఎక్కడైతే శాండ్ అనేది అక్యూములేట్ అయ్యిందో అది dredging చేస్తూ, డ్రెడ్జ్ చేస్తూ ఆ శాండ్ని నార్మల్గా పంపింగ్ చేస్తూ ఈ తీరంలో నరిష్ చేస్తున్నారు. అంటే బీచ్ని డెవలప్ చేస్తున్నారు. అంటే beach విడ్త్ పెంచాలి. ప్రాబ్లం ఏంటంటే ఇందులో మనకి శాండ్ అనేది లేకపోవడం వల్ల, శాండ్ అనేది అక్కడ లేకపోవడం వల్ల ఈ కోత ఎక్కువ గురి అవుతుంటుంది. ఎప్పుడైతే ఈ వేవ్ యాక్షన్ జరిగిందో శాండ్ అనేది అరెస్ట్ చేస్తుంటుంది. సపోజ్ అక్కడ శాండ్ లేదనుకోండి, అలాంటప్పుడు ఇమీడియట్గా అది ఎరోజన్ అనేది బాగా ఎక్కువ అయిపోతుంటుంది. అంచేత ఈ నరిష్మెంట్ ఏం చేయడానికి ఏంటి, ఎక్కడి నుంచైనా శాండ్ తీసుకొచ్చి అక్కడ డంప్ చేయగలగాలి. ఇప్పుడు ఏమైంది, ఎక్సెస్ శాండ్ వేరే ప్రదేశంలో ఉంది, దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ visakhapatnam పోర్ట్ అథారిటీస్ వాళ్ళు ఇక్కడ శాండ్ని క్రియేట్ చేసి ఆర్టిఫిషియల్గా బీచ్ని క్రియేట్ చేస్తున్నారు అనమాట. ఇది నార్మల్గా ఈ శాండ్ మైగ్రేషన్ అనేది లాంగ్ షోర్ డ్రిఫ్ట్ ద్వారా జరుగుతుంటుంది. ఎక్కడైతే ఇలాంటి పోర్ట్ కన్స్ట్రక్షన్స్ ఏమైనా జరిగాయి అనుకోండి, ఇవి నార్మల్గా ఆ శాండ్ మైగ్రేషన్ జరగకపోవడం వలన శాండ్ అనేది అక్యూములేషన్ అక్కడ అవ్వదనమాట. అలాంటప్పుడు ఈ ఎరోజన్ కూడా ఎక్కువ అవుతుంటుంది. ఇంతకుముందు కూడా మీరు చూడండి, మనకి ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ ఇదంతా కూడా మనకి ఎర్రమన దిబ్బలు ఉండేవి. ఈ ఎర్రమన దిబ్బల నుంచి కూడా ఈ ఇసుక అలా వస్తూనే ఉండేది.
అవును సార్.
అంచేత ఈ ఎరోజన్ అనేది అంత ఉండేది కాదు. ఇప్పుడు అనేది ఆ శాండ్ అనేది లేదు, ఎక్కడ రావడం లేదు. అంచేత ఏమాత్రం కూడా వేవ్ యాక్షన్, వేవ్ అనేది ఇది nothing but an energy. Energy conditions నార్మల్గా సైక్లోన్స్ ఏమైనా వచ్చాయనుకోండి, లేకపోతే గాలి చాలా ఎక్కువగా వచ్చిందనుకోండి, నార్మల్ ఇలాంటి టైంలో మనకి ఎరోజన్ యాక్టివిటీస్ మనకు జరుగుతుంది. శాండ్ లేకపోవడంతో ఆ ఎనర్జీ దాన్ని కోతకు గురి అవ్వడం వలన ఈ శాండ్ మనం కానీ అక్కడ క్రియేట్ చేస్తే న్యాచురల్గా కొంతవరకు దాన్ని అరెస్ట్ చేయాలి, చేయగలుగుతాం అనమాట.
సార్, ఇప్పుడు ఈ తీర ప్రాంతం కోతకు గురవుతున్న కారణంగా తీర ప్రాంతం పొడవు కూడా అంటే తీర ప్రాంతం తగ్గిపోతుందన్న విషయం కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది సార్, అది నిజమే సార్?
లేదండి, మొత్తంగా తీర ప్రాంతం ఈ మధ్యన మీరు తీస్తే పూర్వం ఇండియా Total coast line seven thousand six hundred fifteen kilometres అన్నారు. ఈ మధ్యన రిమోట్ సెన్సింగ్ వీటి ద్వారా చూస్తే ఇది మొత్తంగా టోటల్గా పదివేల కిలోమీటర్ల వరకు పెరిగింది. అంటే మైక్రో లెవెల్లో కూడా దాన్ని మెజర్ చేయడం వల్ల దాని కోస్టల్ లెంత్ అనేది కొద్దిగా పెరిగింది. మొత్తంగా total India's as on today coastal length is ten thousand kilometres.
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో తగ్గిపోతుంది తీరం, కోత గురవడం వల్ల అనే ఒక వా వినిపిస్తున్నాయి సార్.
అంటే యాక్చువల్గా కోత గురవడం వల్ల విడ్త్ కొంతవరకు తగ్గిపోతుంది, beach విడ్త్ తగ్గిపోతుంది. దాన్నే క్రియేట్ చేయడానికే నేచురల్ నరిష్మెంట్ అనేది, beach నరిష్మెంట్. ఇప్పుడు మనకి beach విడ్త్ ఎక్కువ ఉందనుకోండి, అలాంటి దగ్గర మనకి కోత అనేది తగ్గిపోతుంటుంది. ఎందుకంటే అది కొంతవరకే దాన్ని అవుతుంది, మిగిలిన ప్రదేశం అంతా స్టేబుల్గా ఉంటుంది అనమాట. అంచేత విడ్త్ న్యాచురల్గా కోస్టల్ ఎరోజన్ జరిగినప్పుడు విడ్త్ తగ్గుతుంది, కానీ లెంత్ వైజ్ అంత వేరియేషన్ ఉండదు.
వేరియేషన్. సార్, ఇప్పుడు ఈ ఏదైతే dredging ప్రస్తుతం జరుగుతుందో దీనివల్ల అంటే ఈ కోతను అరికట్టకపోయినప్పటికీ అంటే ఈ కొంతవరకు ఉపశమనం లభించే అవకాశం.
ఖచ్చితంగా ఖచ్చితంగా కదండి. Beach నరిష్మెంట్ అనేది ఒక ప్రక్రియ. ఇది నార్మల్గా టూ టూ ఒక ట్వంటీ ఫార్టీ ఇయర్స్ బ్యాకే యూఎస్లో స్టార్ట్ చేశారనమాట, nineteen twenty or twenty four. అప్పటి నుంచి ఇది ప్రపంచంలో సాగుతూనే ఉంది. ఇది ప్రస్తుతంగా ప్రో పోర్ట్ అథారిటీస్ వాళ్ళు ఏంటంటే నార్మల్గా సముద్రం లోపల నుంచి ఇసుకని తీసుకొచ్చి చేస్తుంటారు కొన్ని ప్రదేశాల్లో.
అవును సార్,
అది కాకుండా ఇది మెకానికల్గా జరుగుతుంది. ఎందుకంటే ఒక దగ్గర అక్యుములేట్ అయిపోయింది శాండ్, అది dredging ఆపరేషన్ ఖచ్చితంగా చేయాలి. చేయడం వలన వాళ్ళకి ఆ షిప్స్ కూడా రావడానికి, ఎంటర్ అవ్వడానికి కూడా వాళ్ళకి వీలు పడుతుంది. ఇది రెండు విధాలుగా పోర్టు వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది, మనకి నార్మల్గా ఈ beach నరిష్మెంట్ కూడా జరుగుతుంది.
పోర్ట్లోకి.
ఇది నార్మల్గా చేయవలసిన మనకి ఇది ఒక విధంగా అడ్వాంటేజే. ఒక దగ్గర ఎక్కడైతే అక్యుములేషన్ అయిన శాండ్నే తీసుకొస్తున్నాం, కానీ ఆఫ్షోర్ ఏరియాస్లో ఉండే శాండ్ కానీ చేసాం అనుకోండి, కొంతవరకు సొంత బయలాజికల్ ఇంప్లికేషన్స్ ఉంటాయి. ఎందుకంటే నార్మల్ శాండ్ని డిస్టర్బ్ చేస్తున్నాం ఇన్సైడ్ the sea. ఖచ్చితంగా ఈ ఈ మధ్యలో చేసే పోర్ట్ అథారిటీ వాళ్ళు చేసిన ప్రక్రియ మంచిదే. ఓవరాల్గా ఇది ఎన్విరాన్మెంట్కి అంత డ్యామేజ్ లేకుండా మనం ప్రొటెక్ట్ చేస్తున్నాం. అది ఏది ఏదైనా సరే ఈ ప్రక్రియ అనేది త్రూఅవుట్ the year సాగుతుండాలి. ఎందుకంటే ఈ మనం చూస్తున్నాం ఈ మధ్యలో ఒకసారి చేశాక మళ్ళీ ఫ్రీక్వెంట్గా రావడం, ప్రజల్లో ఏంటి జరుగుతుంది, ఏవో వాళ్ళు పడిపోవడం, కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్. సో న్యాచురల్గా ఇది కంటిన్యూస్గా కానీ జరిగితే ఖచ్చితంగా ఈ three point five four kilometres స్ట్రెచ్లో కొంతవరకు జరిగితే ఖచ్చితంగా ఇది సత్ఫలితాలు ఇస్తుందని నేను భావిస్తున్నాను.
అవును సార్. అంటే కంటిన్యూస్ మీన్స్ అంటే సంవత్సరంకి ఒకసారి చేస్తున్నారు సార్, ఇప్పుడు దాన్ని కొంచెం పీరియాడికల్గా.
పీరియాడికల్గా చేసుకోగలిస్తే అట్లీస్ట్ కొంతవరకు ఖచ్చితంగా దాని మీద ఉపయోగాలు ఉంటాయని. యాక్చువల్గా beach nourishment is one of the major criteria one has to take to arrest this kind of erosion activities.
sir, ఇప్పుడు ఈ ఏదైతే ప్రస్తుతం ఈ vishaka beach అంటే పర్యాటకులు ఎక్కువగా ఇష్టపడి వస్తుంటారు విదేశాల నుంచి కూడా. సో ఇది ఈ ప్రాంతం కోతకు గురవడం కొంచెం కలచివేసే అంశం. కోతకు గురవ్వకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగా?
అదే కదండి, ఖచ్చితంగా ఇప్పుడు beach నరిష్మెంట్ చేస్తున్నారు. ఇది దీనివల్ల కోత గురవడం కాకుండా beach విడ్త్ కూడా పెరుగుతుంది. అది డెఫినెట్గా రిక్రియేషన్స్కి చాలా ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా visakhapatnam ఒక టూరిజం హబ్ కింద క్రియేట్ చేయాలనేది వాళ్ళ మేజర్ థ్రస్ట్. దాంతో ఈ beach నరిష్మెంట్ యాక్టివిటీస్ వలన beach విడ్త్ చూ ఎంత పెరిగితే అది చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట.
అవును సార్.
అంచేత డెఫినెట్గా beach నరిష్మెంట్ అనేది ఈ కోస్టల్ ఎరోజన్ తగ్గించడం, ఈ అందాన్ని కూడా పెంచే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట.
సార్ అంటే ఇది ఈ ప్రక్రియ అంతా కూడా చాలా ఖర్చుతో కూడుకుంది సార్.
కొంచెం ఖచ్చితంగా కొంతవరకు ఖచ్చితంగా ఖర్చుతో, బట్ ఎంత ఖర్చు అయినా సరే మనకి ఈ కోస్టల్ ఎరోజన్ అనే ప్రాబ్లము కొంతవరకు సాల్వ్ చేయడానికి ఈ ఖచ్చితంగా. అదర్వైజ్ నార్మల్గా beach walls, revetments, sea walls అవన్నీ కన్స్ట్రక్ట్ అవి చేయడం వల్ల beach అందం పోతుంది. సో న్యాచురల్గా ఇది న్యాచురల్ beach నరిష్మెంట్ అనేది ఈ అందాన్ని ప్రొటెక్ట్ చేయొచ్చు. సో బేసిక్గా ఈ సీ ఎరోజన్ కూడా మనం కంట్రోల్ చేసే ఒక మేజర్ వర్క్ అనిపిస్తుంది నాకు మాత్రం.
సో అంటే మనం ఇప్పుడు చూసాం సార్ బీచ్లో అది సముద్రంలోంచి ఇసుకను తీసుకు పెద్ద పెద్ద పైపుల ద్వారా ఈ ఒడ్డుకు తీసుకొచ్చి ఇసుకని ఇక్కడ వేస్తే మిషనరీ అంతా కూడా దాన్ని అంటే ఇది ఒక్క ప్రదేశంలోనే చేయాలంటారా లేకపోతే వేరే వేరే, అంటే మీరు చెప్పినప్పుడు ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ వరకు ఈ కోత గురవుతుందని?
స్ప్రెడ్ ఇది నార్మల్గా మనకి చెప్పాను కదండి, మనకి visakhapatnamలో ఆల్మోస్ట్ ఆల్ త్రీ పాయింట్ ఈ ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో త్రీ పాయింట్ ఫైవ్ అంటే almost all twenty two percentage. ఇది మనం వేసింది ఏంటంటే లాంగ్ షోర్ డ్రిఫ్ట్ అనేది ఒక డ్రిఫ్ట్ యాక్టివిటీ వలన ఆ శాండ్ అనేది అలాంగ్ the Coast spread అవుతుంటుంది.
ఓకే
అంచేత ఆటోమేటిక్గా ఒక దగ్గర వేసినా ఆ శాండ్ ఒక దగ్గరే ఉండిపోదు.
Okay
Over a period of time అది ముందుకి వెళ్తూనే ఉంటుంది. కాబట్టి అది గంట గంటకి మార్చవలసిన పని. ఎందుకంటే మనకి స్ట్రెచ్ అంత మేజర్ స్ట్రెచ్ అంతా ఎరోజన్ కాలేదు. ఆల్మోస్ట్ ఆల్ మినిమంగా మనం ఓన్లీ ఎరోజన్ కోసం ఎక్కువ మాట్లాడుతున్నాం, అదర్వైజ్ ఎక్రిషన్ కూడా చాలా జరిగింది.
అవును సార్.
మనం ఓవరాల్గా స్టాటిస్టిక్స్ మనం తీస్తే ఈ ఒక్కదాన్నే మనం బ్లో అప్ చేస్తున్నాం, కానీ డిపోజిట్ స్టేబుల్ ల్యాండ్ కూడా ఎక్కువగానే ఉంది. Almost forty percent of the land is stable. ఇంత జరిగినా కూడా ఓన్లీ ట్వంటీ టూ పర్సెంటే మనకి ఎరోజన్ జరిగింది అనమాట.
సార్ అంటే వీళ్ళు ఈ dredging తో పాటు మిగతా యాక్టివిటీ కూడా జరుగుతుంది సార్. శాండ్ ట్రాప్ dredging అని, షోర్ పంపింగ్ అని, beach నరిష్మెంట్ అని వాళ్ళు చెప్పారు. అంటే వాటి గురించి ఏంటి?
అదేనండి, శాండ్ అక్కడ ఎక్రిషన్ అయిన శాండ్ని డ్రెడ్జ్ చేస్తున్నారు.
అంటే ఎక్రియేషన్ ఎక్కడైంది సార్?
ఆ డాల్ఫిన్ నోస్ ముందు ఈ ఈ ఏరియాకి మనకి ఫర్దర్ సౌత్లో జరిగిందనమాట.
ఓకే
అక్కడి నుంచి తీసుకొచ్చి పంప్ చేస్తున్నారు. శాండ్ పంప్ చేసి నరిష్మెంట్, beach నరిష్మెంట్ జరుగుతుంది అనమాట.
సార్ అంటే
dredging జరిగి శాండ్ పంపింగ్ జరిగి సెకండ్ స్టేజ్లో beach నరిష్మెంట్, అది అంటే బీచ్ని పెంచడం
సో మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగా ఇది పోర్ట్లకు కూడా ఉపయోగం, అలాగే విశాఖ తీరానికి కూడా చాలా ఉపయోగం.
కూడా ఖచ్చితంగా ఇది రెండింటికి ఉపయోగపడే విషయం అని మాత్రం భావిస్తాను.
ఎందుకంటే విశాఖ పోర్టుకు భారీ నౌకలు విదేశాల నుంచి వస్తూ ఉంటాయి.
వస్తుంది వస్తుంటాయి కాబట్టి
వాటికి అంటే వాళ్ళ మార్గం సుగమంగా పోర్టులోకి ఎంటర్ అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఛానల్ దానికి కూడా ఉపయోగపడుతుంది. అది ఎన్విరాన్మెంటల్గా కూడా ఇది ఎకో ఫ్రెండ్లీ నేచరే. Because మనం ఆఫ్ షోర్ ఏరియాస్ని ఏమీ డిస్టర్బ్ చేయడం లేదు. అంటే నార్మల్గా dredging ఆపరేషన్స్ పోస్ట్ పోర్ట్లో జరుగుతుంటాయి, dredging కార్పొరేషన్. ఎందుకంటే ప్యాసేజ్ ఆఫ్ ఈ బిగ్ షిప్స్ అని రావడానికి సిల్టేషన్ ఎక్కువ అవుతుంటుంది. అలా లేకుండా dredging జరుగుతుంది. ఇవి చేయడం వల్ల ఆ రెండు యాక్టివిటీస్ సైమల్టేనియస్ జరుగుతుంది అనమాట.
Thank you sir, మీ విలువైన సమాచారం అందించింది.
నమస్తే.
ఏదైతే ప్రస్తుతం విశాఖ తీరంలో జరుగుతున్నటువంటి ఈ dredging ఏదైతే ఉందో, డ్రెడ్జర్ అనే ఒక భారీ నౌక ద్వారా పైపుల సహాయంతో dredging అనేది జరుగుతుంది. సో ఇది ఏదైతే డాల్ఫిన్ నోస్ సమీపంలో ఉన్నటువంటి తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ భారీగా చేరినటువంటి సముద్రపు ఇసుకను ఇక్కడ తీసుకొచ్చి పంపింగ్ చేస్తూ విశాఖ తీర ప్రాంతం ఏదైతే ముఖ్యంగా ఈ విశాఖ కుర్సుర సబ్మెరీన్ దగ్గర నుంచి కోస్టల్ బ్యాటరీ తీరం వరకు ఎక్కువగా కోతకు గురవుతుందో ఆ ప్ర ప్రదేశాల్లో వీటిని ఈ సముద్ర ఇసుకను వేయడం ద్వారా కోతను కొంతవరకు నివారించవచ్చు అని ఇటువంటి ప్రక్రియ చాలా సర్వసాధారణంగా దేశంలో లేదా ప్రపంచంలో ఉన్నటువంటి తీర ప్రాంతాల్లో జరుగుతూ ఉంటుందని, ఇది ఫ్రీక్వెంట్గా అంటే జరుగుతూ ఉంటే తీర ప్రాంతాన్ని మరింత పరిరక్షించవచ్చు అని, అలాగే ఎక్కువ తీరం కోతకు కూడా గురవకుండా అరికట్టవచ్చునని ప్రొఫెసర్ యుగంధర్రావు గారు మనతో చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.